గంట మాత్రం బాగా లాగా పోసింది. apsa80 పొలంలో స్ప్రే చేస్తే పోసినాం. ఒక 10-15 ml పంపులో పోసి కొట్టినాం. చాలా బాగా వచ్చింది పొలం.
నాకేం రిజల్ట్ రాలే, అసలు దిగుబడి కూడా చక్కగా రాలే.
అంతకుముందు వాడింది కనీసం ఒక 5 క్వింటాలన్నా ఎక్కువ దిగుబడి ఉన్నది.
ఇది వాడిన కాంచి
మేల్ ఫీమేల్ చాలా బాగున్నది. ఈ సంవత్సరం నాకు మంచిగా అనిపిస్తుంది. చాలా బాగుంది పొలం. పక్కన వాళ్ళది కొట్టింది, అది apsa80 వాడని బాబతి ఇది మాత్రం చాలా బాగా పచ్చదనం మంచిగా ఉన్నది.
మామూలుగా ఉన్నది.
నేను ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ అసలు ఇంత మంచిగా పొలం అసలు ఏ రోజు కనవలేదు. దిగుబడి మాత్రం చాలా బాగా వచ్చేటట్టుంది. చాలా బాగుంది పొలం. ఈ శ్రీనివాసు ఇచ్చిండు, మాది కరీంనగర్ జిల్లా. శ్రీనివాస్ ఈ పొలం ఇది ఇట్లా కొట్టన్నా బాగుంటుంది అని చెప్పేసి నాకు ఇస్తే నేను కొట్టిన. ఈ సంవత్సరం చాలా పచ్చదనం, అసలు పొలం అసలు ఎర్రబడుడే లేదు. చాలా బాగుంది ఇది పంట మాత్రం. చాలా దిగుబడి మాత్రం బాగా వచ్చేటట్టుంది. ఈ రైతులు మాత్రం అందరూ దీన్ని వాడితే చాలా బాగా మంచి పని చేసే అవకాశాలు ఉన్నాయి. మంచిగా ఉన్నది పొలం. గంట బాగా లావుగా, గొలుసు పెద్దగా, కనీసం.